తెలుగువారి number 1 choice Telugu matrimony.
దిశ మారిన మొంథా తుఫాన్, కోనసీమ అల్లకల్లోలం. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. చాలా జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ తుఫాన్ భయంకరంగా ఉంటుంది అని చెప్పేసి. అయినా సరే ఇప్పుడు కొన్ని దురదృష్టకరమైన ఘటనలు కూడా చోటు చేసుకుని అవేంటో తెలియజేస్తాను. మామూలుగా ఈ మొంథా తుఫాన్ వల్ల ఈదురుగాలు విపరీతంగా ఉన్నాయి. ఓ విధంగా చెప్పాలి అని అంటే ఉప్పాడ తీర ప్రాంతం అయితే 20 అడుగుల సముద్రం ముందుకు రావడం జరిగింది. సో ఆ రకమైన పరిస్థితి, ఈదురు గాలులు, ఒకటే వర్షం. మరి ఇటువంటి పరిస్థితుల్లో కోనసీమ అనగానే మనకు దేనికి ప్రసిద్ధి? కొబ్బరి చెట్లకు. సో అటువంటి కొబ్బరి చెట్లు కూడా నేల కొరిగిపోయినాయి అని అంటే ఆ యొక్క గాలి ధాటి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. అయితే మనకి ఉదయం వచ్చిన సమాచారం మేరకు ఈ మచిలీపట్నం కళింగపట్నం మధ్యలో తీరం దాటుతుంది అని చెప్పేసి అంటే ఇది కాస్త దిశ మారిందట. సో తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం అమలాపురం యానాంకి మధ్యలో ఈ యొక్క తీరం దాటే పరిస్థితి కనపడతా ఉంది. ఈ పరిస్థితుల్లో ఓ మాదిరిగా తెలంగాణకు కూడా వర్షాలు పెరిగనున్నాయని చెప్పేసి తాజా సమాచారం. వీటితో పాటుగా ఏదైతే మొన్నటి నుంచి కూడా ప్రభుత్వం ఆ కోస్టల్ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని అప్రమత్తం చేయాలి అని చెప్పేసి ఓ ప్రక్కన రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టి వాళ్ళని తరలించే ప్రయత్నం చేస్తూ, ఓ పక్కన డిజాస్టర్ ఫోర్స్ వ్యక్తులు కావచ్చు, అలాగే అధికారులు కావచ్చు, నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నా కానీ కొన్ని దురదృష్టకరమైన ఘటనలు అవేంటి అంటే ఇద్దరు మరణించారు. అందులో ఒకరేంటి అంటే ఈ చెట్లు గాలికి కూలిపోవడంతో ఆ చెట్టు కింద ఓ మహిళ పడి మృతి చెందారట. చూడండి, మనం కూడా, మనమే కాదు మీడియాలో అందరూ కూడా అనేక రకాలుగా జాగ్రత్త చర్యలు చెప్తున్నారు, అధికారులు అప్రమత్తం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పదే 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 దీనికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని జాగ్రత్త చర్యలు తీసుకున్నా ఇంకా అక్కడక్కడ ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయంటే కారణం ఏమై ఉంటుందంటారు? సో ప్రభుత్వం ఒక్కటే చర్యలు తీసుకుంటానికి జాగ్రత్త వహించాలి అని అంటే ప్రజలు కూడా సహకరించాలి. సో ఎన్నిసార్లు మొత్తుకున్నా కానీ మాకు ఇవన్నీ కామనే, మేము రావడానికి అంటే ఇప్పుడు వీళ్ళు అన్నారని నేను అనట్లా, కానీ ఈ తరహాలో కొంతమంది ఉంటారు. ఏంటి అంటే ఇవన్నీ రెగ్యులర్గా వచ్చేవే కదండి, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, మా పశువులు ఉన్నాయి, మా గొర్రెలు ఉన్నాయి, లేకపోతే మాకు ఇవి ఉన్నాయి, ఇట్లాంటివన్నీ చెబుతూ ఉంటారు. సో అందుగురించే ఇక్కడ ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు అని చెప్పేసి ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినా చెదురుముదురుగా అక్కడక్కడ ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఎప్పుడైనా సరే ప్రభుత్వం అనేక రకాలైన హెచ్చరికలు జారీ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమైనా సరదాగా చెప్తారా? ఇటువంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి.
సో ప్రభుత్వ పెద్దలు, అధికారులు, లేకపోతే ఈ పోలీసు వ్యవస్థ వీళ్ళు ఒక్కళ్ళే ఉంటే సరిపోదు. అదే సహకారం ప్రజల తరపు నుంచి కూడా ఉండాలి. సో ఇక్కడ ఈ కొబ్బరి చెట్లు కావచ్చు, అలాగే తాడి చెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఎత్తుగా ఉంటాయి. సో ఒకసారి నేల కొరిగింది అంటే అది దాదాపు ఎన్ని మీటర్ల పొడవు ఉంటుంది? సో దానివల్ల ఎన్ని ఇళ్ళు ఇదవుతాయి? ఇప్పుడు ఆ సముద్ర తీరం అనేది ఈ ఉప్పాడ తీర ప్రాంతంలో సుమారు 20 మీటర్లు ముందుకు వచ్చింది అంటే అది కొంత కోతకు గురైనాయి అంటే అక్కడ ఉండే ఆ ప్రజలు కొంతమంది ఇళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా కొన్ని దెబ్బతిన్నాయంట. సో ఇవన్నీ కూడా సర్వసహజంగానే ఉంటే తర్వాత ప్రభుత్వం దానికి సంబంధించి ఏదో ఒక చర్య తీసుకుంటుంది. కానీ అప్పటి వరకు క్షేమంగా ఈ పునరావాస కేంద్రాల్లో అక్కడ ఉన్న ప్రజలు ఖచ్చితంగా వెళ్ళాలి. సో మొండికేసుకొని అలాగే ఉంటే మాత్రం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ప్రభుత్వం ఏదైతే కోరుకుంటుందో ఆ ప్రకారంగా ఉండాలని చెప్పేసి కోరుకుంది. మరలా ఇక్కడ రాజకీయపరమైన అంశాలు తెరపైకి తీసుకొచ్చేసి అదిగో చూసారా ఇట్లా పోయారు, అదిగో అలా జరిగింది అని చెప్పేసి కొంతమంది రెడీగా ఉంటారు. సో ఏంటి అంటే ఇప్పుడు చాలా కథనాలు కూడా చూస్తూ ఉన్నాం, శవాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పేసి. సరే, ఇట్లాంటి వాటి దగ్గర శవాల కోసం ఎవరు ఎదురు చూస్తారులే, కానీ రాజకీయపరమైన రంగులు పూలకుండా ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని సహాయక చర్యల్లో పాల్గొంటే మంచిది. అలా పాల్గొనలేకపోయినప్పుడు ఇలాంటి విమర్శలు చేయకుండా సైలెంట్గానే ఉండాలి. సో ప్రక్కన ప్రజలు భయభ్రాంతులుగా ఇబ్బంది పడుతూ ఉంటే ఇంకొన్ని ఛానల్స్లో అయితే ఏంటి అంటే ఎప్పుడెప్పుడో పాత ఫుటేజ్లు తీసుకొచ్చేసేసి ఆ గాలి విపరీతంగా వచ్చేస్తున్నట్టు మొత్తం కొట్టుకుపోతున్నట్టు చూపించేసి మరింత భయంకరంగా ఆ యొక్క చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అలా కాకుండా నిజంగా అక్కడ ముప్పు ఉన్నమాట వాస్తవమే, కానీ దాని నుంచి ఎలా తప్పించాలి అనే ఇదిలో మాట్లాడుకోవాలి, లేకపోతే ఆ ప్రకారంగా చర్యలు తీసుకోవాలి. కానీ వాటిని ఇంకా భయపెట్టేలాగా చేయకుండా ఉండాలి. అట్ the same time ఇక్కడ పొలిటికల్ యాంగిల్లో ఎటువంటి రాజకీయపరమైన రంగులు పులుముకోకుండా ప్రజల్ని అప్రమత్తం చేసేసి వాళ్ళని క్షేమంగా చూసుకోవాలి. వాళ్ళకి కావాల్సిన సహాయక చర్యలు ప్రభుత్వంతో పాటు మనం కూడా మనం ఏం చేస్తున్నాం అనేది స్వతహాగా ఇనిషియేటివ్ తీసుకుని చేస్తే మంచిదని నా అభిప్రాయం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.